Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open eyes.
Hi friends, నమస్తే. మరి ఈరోజు మనం ప్రతిరోజు వాడేటటువంటి మూడు రకాలైనటువంటి మనకి ఇంట్లో అవసరమయ్యేటటువంటి వస్తువులు ఉపయోగపడేటటువంటి వాటి గురించి, మరి వాటిని మనం కొనుగోలు చేసి వ్యాపారం చేయటం ద్వారా ఎంత లాభం ఉంటుంది, మరి అవి ఎంత రేటుకు దొరుకుతాయి, మరి అది ఎంత రేటుకి అమ్మాలి అనేది పూర్తి వివరాలు కావాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మాత్రమే వాటిలలో ఉన్నటువంటి లాభాలు, మనకి ఒక ఐటెం మీద ఎంత లాభం వస్తుంది అనేది పూర్తి అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరిగా అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు నా యొక్క వీడియోను చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎన్నో రకాలైనటువంటి వ్యాపారాల గురించి అయితే చెప్పడం జరిగింది. ఒకసారి వాటన్నిటిని చూడండి. మీకు ఏ రకమైన వ్యాపారానికి సంబంధించిన వీడియో కావాలో చూడండి. ఒకవేళ మీకు సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన వీడియో లేనట్టయితే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఆ వ్యాపారం గురించి మీకు పూర్తి వివరాలు నేను అందిస్తాను ఫ్రెండ్స్. మరిగా వ్యాపార విషయాలు విషయానికి వస్తే ఇది మనం నిత్యం ఇంట్లో వాడేటటువంటి ఉల్లిగడ్డ, మరి ఎల్లిపాయలు, అల్లం, ఇవి మనం హోల్సేల్గా కొనుగోలు చేసి మనం ఒక షాప్ ద్వారా ఒక షాప్ లాగా పెట్టుకొని అమ్మవచ్చు. టూ వీలర్ మీద కూడా ఈ యొక్క వ్యాపారాన్ని చేయవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం ఉందనుకోండి, అల్లం ఇప్పుడు మనకి కేజీ రెండు వందల రూపాయల చొప్పున కిరాణా కొట్లల్లో అయితే అమ్ముతున్నారు. మరి ఎల్లిపాయలు వచ్చేసి కేజీ వచ్చేసి రెండు వందల నలభై రూపాయల దాకా, అంటే దీంట్లో సైజును బట్టి చిన్న సైజు, మిడిల్ సైజు, పెద్ద సైజు రకాన్ని బట్టి అమ్ముతుంటారు. ఉల్లిగడ్డలు కూడా మూడు రకాలుగా ఉంటాయి, అవి అమ్ముతారు. అల్లంలో కూడా మూడు రకాలు ఉంటాయి, రకాన్ని బట్టి రేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా మనం చూసుకున్నటువంటి ఉల్లిగడ్డ ఒకటి మనకి ఇప్పుడు ఇళ్లలో చూసుకున్నట్టయితే ఈ తోపుడు బండ్ల మీద అయితేనేమి, ఆటోల మీద అయితేనేమి ఐదు కేజీల ఉల్లిగడ్డ వంద రూపాయల చొప్పున అమ్ముతూ ఉన్నారు. వచ్చేసి మరి కేజీ రెండు వందల రూపాయలు, పావు కేజీ యాభై రూపాయల చొప్పున అమ్ముతూ ఉన్నారు. మరి ఎల్లిపాయలు మాత్రం రెండు వందల రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మూడు రకాలు కూడా మూడు క్వింటాలు మనం కొనుక్కొచ్చుకొని ఒక తోపుడు బండి మీద కానీ, టూ వీలర్ మీద కానీ మరి ఒక పాయింట్ అనేది ఏర్పాటు చేసుకొని మార్కెట్ కానీ బాగా బిజీగా ఉన్న సెంటర్లో రద్దీ జనాలు బాగా రద్దీగా ఉన్న మార్కెట్లో కానీ ఈ యొక్క ఏర్పాటు చేసుకొని వ్యాపారాన్ని సాగించడం ద్వారా అధిక మొత్తంలో లాభాలు పొందవచ్చు ఫ్రెండ్స్. మరి అది మీకు క్వింటాల చొప్పున చెప్తాను, మీరు ఒకసారి వివరంగా చూడండి ఫ్రెండ్స్. మరి అల్లం పన్నెండు వేల రూపాయలు కింటా, ఎల్లిపాయలు పన్నెండు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల రూపాయల దాకా మూడు రకాల సైజులలో లభిస్తాయి. మరి ఎల్లిపాయలు వచ్చేసి ఆంధ్రాలో ఒక రేటు ఉంది, తెలంగాణలో ఒక రేటు ఉంది. ఆంధ్రాలో కింటా ఉల్లి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలకి లభిస్తాయి. మన తెలంగాణలోకి వచ్చేసి ఇంకొక రెండు వందల రూపాయలు అదనంగా ఉంటుంది. అంటే పదహారు వందల రూపాయలు మనకి ఈ ఉల్లిగడ్డలు అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి కింటా వచ్చేసి అంటే అల్లం పన్నెండు వేల రూపాయలు, మరి ఎల్లిపాయలు పద్నాలుగు వేల రూపాయలు, రెండు కలిపేసి ఇరవై ఆరు వేల రూపాయలు అవుతున్నాయి. మరి ఉల్లిగడ్డ వచ్చేసి ఒక పదిహేను వందల రూపాయలు, పదహారు వందల రూపాయలు వేసుకున్నా కానీ మొత్తం ఇరవై ఏడు వేల రూపాయలతో ఈ యొక్క బిజినెస్ని మరి కింటా కింటా మూడు కింటాల ద్వారా మనం మూడు కింటాలు తీసుకొని చేసుకున్నట్టయితే అల్లం కింటా అమ్మటం ద్వారా మనకి ఎనిమిది వేల రూపాయలు కింటాకి, అంటే కేజీకి ఎనభై రూపాయలు అయితే మనకి లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక ఎల్లిపాయలు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు మొదటి రకం, రెండవ రకం పదమూడు వేలు, చిన్న ఎల్లిపాయలు పన్నెండు వేల రూపాయలు. చిన్న ఎల్లిపాయలు తెచ్చుకొని రెండు వందల రూపాయలకి కేజీ అమ్ముకోవచ్చు. మరి మధ్య రకం తీసుకొచ్చుకొని రెండు వందల యాభై రూపాయల దాకా అమ్ముకోవచ్చు. పెద్ద సైజు అయితే పద్నాలుగు వేల రూపాయలు కింటా వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలకి అమ్ముకోవచ్చు. అంటే నూట నలభైకి నూట నలభై రూపాయలు అనేది ఈ ఎల్లిపాయల మీద లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది. మరి రోజు మొత్తం మీద అల్లం ఒక పది కేజీలు, ఎల్లిపాయలు ఒక పది కేజీలు, రెండు కలిపి ఒక ఇరవై కేజీలు అమ్ముకున్నట్టయితే మరి ఇక లాభం చూడండి ఫ్రెండ్స్, పది కేజీల అల్లానికి ఎనిమిది వందల రూపాయలు, పది కేజీల ఎల్లిపాయలకి వెయ్యి నుండి ఇంకా ఎక్కువగా అంటే ఒక వెయ్యి రూపాయలు చూసుకుందాం మామూలుగా వెయ్యి రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయలు. ఉల్లిగడ్డల అమ్మకం ద్వారా ఒక ఐదు వందల రూపాయలు, ఇరవై మూడు వందల నుంచి ఇరవై ఐదు వందల దాకా లాభం వస్తుంది ఫ్రెండ్స్. నేను మొన్న ఈ మధ్యన టూ వీలర్ మీద అమ్ముతుంటే చూశాను ఫ్రెండ్స్, అల్లం ఎల్లిపాయ రెండు కలిపి అతను కొంతమంది చూస్తే అల్లం ఎల్లిపాయ కలిపి రెండు వందల రూపాయలకి అదే టూ వీలర్ మీద అమ్ముతున్నారు. కొంతమంది నెంబర్ వన్ తీసుకొచ్చేసి రెండు వందల ఎనభై రూపాయల దాకా అమ్ముతూ ఉన్నారు ఎల్లిపాయలు. మరి అల్లం వచ్చేసి రెండు వందల రూపాయల దాకా కేజీ అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వ్యాపారంలో అయితే మూడు రకాలుగా చేయవచ్చు. ఒకటి తోపుడు బండి మీద అమ్మవచ్చు, రెండు ఏదైనా పాయింట్ ఏర్పాటు చేసుకొని అక్కడ పెట్టైనా అమ్మవచ్చు, మరి మూడు టూ వీలర్ మీద అయినా అమ్మవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి అదేవిధంగా నా యొక్క వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్ వారు మరికొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. మరి వాడు వారు కూడా ఈ యొక్క వీడియోని చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎవరైనా ఏదైనా వ్యాపారం చేద్దాము అనుకుని అన్వేషణలో ఉన్న వారికి ఈ యొక్క వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి తద్వారా ఈ యొక్క వివరాలు తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఇక ఉంటాను ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక ఏమిటంటే, మీకు ఇంకా ఏ రకమైనటువంటి బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆ యొక్క బిజినెస్ పూర్తి వివరాలు కనుక్కొని మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్.